Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
కేవలం బీజేపీ యొక్క సునామీ అంటే ఎన్డీఏలో బీజేపీ భాగస్వామ్య పక్షంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి అటు జనసేన బీజేపీ పొత్తు ఉండడం వల్లనే ఈ విజయం వచ్చిందా అంటే ఏం చెప్తారు సార్?
నేను పరస్పరం ఉంటుంది. ఇప్పుడు ఎవరి పాత్ర లేదని చెప్పలేం. బీజేపీ ఒక రకంగా ఉపయోగపడి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా ఆయన ఫోర్స్, అలాగే వాళ్ళకు కూడా ఉపయోగపడింది. టీడీపీ రాష్ట్రం అంతా ఉన్న పార్టీ, అది రెండు జిల్లాల పరిమితమైన పార్టీ కాదు. అవి లోతుకి వెళ్ళి మనం వాళ్ళు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి మనం వాళ్ళు హాయిగా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ సూపర్గా ఉంది. ఎవడు చిచ్చు పెట్టాలని ముందు కొట్టాలి. ఇలాంటి ప్రశ్న వేస్తే కూడా ఒప్పుకోకూడదు. రేపొద్దున జర్నలిస్టులు మాట్లాడతారా ఫ్రెండ్ అని చెప్పి తీసుకెళ్ళి కుమ్మేస్తే నోరు మూసుకుంటారు అన్నమాట. ఎవడో మాట్లాడివ్వకూడదు. ఇక్కడ మాట్లాడతారు ప్రొఫెసర్లు, తెలకపల్లి రవులు, జర్నలిస్టులు, ఇలాంటి వాళ్ళు అందరూ మాట్లాడుతుంటారు కదా రా అని చెప్పి తీసుకెళ్ళి శివాజీ కోటింగ్ చెప్తే నోరు మూసుకుంటారు. ఆ పని మీద లేకపోతే మేము ఆ పని చేయమని చెప్తున్నాం. నోరు ఎత్తకూడదు, మూసుకుని కూర్చోవాలి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఎలా మూసుకుని కూర్చున్నారో, 5 ఏళ్ళు ఎలా సమర్థించారో, వాళ్ళు శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కోసం చేస్తున్నప్పుడు కూడా అంతే విధంగా అదే విధంగా మూసుకూర్చోవాలి. అలా మూసి కూర్చోకపోతే మేము మా ఒత్తిడి టీడీపీకి పెడతాం, చంద్రబాబు గారికి. అడిగాడు ఎందుకు వదిలేసావు అని అడుగుతాం. ఇలా మాట్లాడి అమరావతిని అమరావతి అన్నాడు, ఎందుకు వదిలేసి చెప్పు ఫస్ట్. అది ప్రొఫెసర్ ఆయాసం ఉపసంతో మాట్లాడుతున్నాడు, వీడి గురించి మాట్లాడు. వీడు మళ్ళీ మాట్లాడకూడదు ఆంధ్ర గురించి. ఆంధ్ర ద్రోహులని స్టాంప్ వేసేయాల. నీ ఆంధ్ర గురించి పని ఏంటి, రా ఆంధ్ర వచ్చి ఉండు, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చో పోయి అని చెప్తాం అన్నమాట.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లో పవన్ కళ్యాణ్ ఎట్లా చూడొచ్చు? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇస్తారా లేకపోతే?
డెఫినెట్గా ఆయనకి ఎలా ఆయన పదవులు అనేటువంటి నథింగ్ అండి. వాళ్ళిద్దరికి ఏమిస్తే ఆయన కావాల్సి చేస్తారు. వాళ్ళు ఎలా దొంగలు కాదు కదా మెయిన్. వాళ్ళకి ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యం నెరవేరింది, దాన్ని కొనసాగిస్తారు.
కానీ జనసేనకు ఇంతటి అనూహ్య విజయాన్ని ఎట్లా ఇచ్చారండి? అంటే 100% స్ట్రైక్ రేట్ తో 21కి 21 సీట్లు.
ఏమండి ఇప్పుడు జనం అక్కడ జనసేన కాదు, ఇప్పుడు నందు ఉంటే కూడా గెలిపిస్తారు. వీడు వద్దనుకున్నారు జగన్మోహన్ రెడ్డి అంతే.
ఓకే,
ఈ దొంగలు గట్ట వద్దురా బాబు, మనకి జేబులు కొట్టేస్తున్నారు ఇల్లు అంటున్నారు. జేబులు కొట్టేసి కూడా బస్సులో ప్రయాణం చేస్తావు నువ్వు. ఇప్పుడు ఆ బస్సులో జేబులు కొట్టి కూడా ఉన్నాడు, ఎక్కమంటే ఎక్కుతావు నువ్వు. ఆడు ఎవరు కూర్చున్నా కానీ వెనకాల ఎక్కవు నువ్వు. వీడు ఏదో టైంలో అనుకొచ్చి కొట్టేస్తాడేమో జేబు అని అంతే. వీళ్ళు దొంగోళ్ళు, వీళ్ళు బందిపోటు దొంగలు, వీళ్ళు దండుపాళ్ళు బ్యాచ్ అయ్యారు.
ఇప్పుడు దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు కీ రోల్ పోషించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా పోషిస్తారు. అది మనకు మన స్టేట్కి ఉపయోగపడుతుంది, డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రాష్ట్రానికి నిధులు అవసరం అంటావా? నిధులు కావాలంటే వీళ్ళు దొబ్బేసిన డబ్బులనే రికవర్ చేయటమే ఇమీడియట్గా. అందరినీ దొడ్లు మళ్ళీ చేసి కొడాలు ఇచ్చుకుంటే దెబ్బ కట్టేస్తారు అందరూ. చట్టం న్యాయం అని వెళ్ళకూడదు.
కక్షపూరిత రాజకీయాలు చేస్తారా?
కక్షపూరిత రాజకీయాలు చేయరు. నువ్వు చట్టం లోబడి నువ్వు ఇంత డబ్బు తెచ్చావు నాకు చెప్పు, అది కక్షపూరిత రాజకీయమా?
అంతే కదా, సింపుల్గా. నాకు చెప్పు, చెప్పకపోతే అందాక నేను ఉన్నది కట్టి నువ్వు ఎక్కడ పంపించావు, కంటైనర్లు ఎన్ని కంటైనర్లు ఏ దేశం పంపించావు, ఎంతసేపు వీళ్ళ పని తలుచుకుంటే వచ్చే మొత్తం లెక్క.
ఓకే.
వీళ్ళ బినామీలు వాళ్ళు వీళ్ళు తోలు తీసి ఎండేస్తారండి, ఎవడ తప్పించుకోలేడు, చేస్తారు. ఎందుకంటే కేంద్రంలో కూడా ఈసారి అనుకూలమైన ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళందరూ ముందు జైల్లో పోతారు ఫస్ట్.